ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఈ ప్రతిరోజు ఉదయకాల వర్తమానాల శీర్షికను తెల్లవారుజామునే మీకు అందించుటకు నా ప్రభు నాకెంతో సహాయం చేస్తున్నారు. కేవలం కేవలం నా దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, మనం క్రిస్మస్ కాలంలో ఉన్నాం. మరికొన్ని రోజుల్లో మరి క్రిస్మస్ అనేది ఒక ఆచార సంబంధమైన కార్యక్రమం ముగించబడుతుంది. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావించాను అంటే, క్రిస్మస్ అనేది డిసెంబర్లో జరిగే పండగ కాదు. క్రిస్మస్ అనేది ఒక నెల రోజులు చేసుకుని హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అనేది కాదు. క్రిస్మస్ అనేది క్రైస్తవ జీవితంలో ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధించి దేవునికి దగ్గరగా బ్రతికే ఒక ఆత్మ సంబంధమైన కార్యక్రమం కనుక క్రిస్మస్ అనేది ఒక డేటునో ఒక కాలాన్నో మనం చేయకూడదు. కానీ ప్రపంచమంతా క్రిస్మస్ చేస్తుంది కనుక కనీసం శరీర సంబంధమైన భక్తులైన ఈ నెల రోజులు క్రిస్మస్లో అయినా ప్రభువుకి దగ్గరగా బ్రతికి ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరే, ఈరోజు దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దామండి. లూకా సువార్త రెండవ అధ్యాయము మనం చాలా పర్యాయములు ఆయా దైవజనులు చెబితే మీరు విని ఉండుండవచ్చు. ఏడవ వచనము, లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనములో, తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండపెట్టెను. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క జననాన్ని గురించి ప్రభు మాట్లాడుతూ లూకా భక్తుని ద్వారా ఈ మాటలు రాయిస్తున్నారు. ఏంటంట, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకాన్ని ఉద్భవించారు. అయితే ఆయన ఉద్భవించిన తరువాత, అంటే లోకానికి వచ్చిన తరువాత ఆయన పాదము పెట్టడానికి లేదా ఆయనను పురుండు పెట్టడానికి స్థలము లేదు అంటున్నారు. ఇక్కడ శరీర సంబంధమైన భూమిని గురించి అయితే ప్రభు మాట్లాడట్లేదు. అది నువ్వు నేనైతే పాటికి ఒక స్థలం అనగానే తూర్పు ఫేసింగ్గా, పడమర ఫేసింగ్గా, ఏమండి, ఒక స్థలంలో ఒక ఇల్లు కట్టడానికి వంటగది ఎక్కడ ఉండాలి, కిచెన్ ఎక్కడ ఉండాలి, బెడ్రూమ్ ఎక్కడ ఉండాలి అని ఈ సిద్ధాంతుల ద్వారా లేదా తెలిసిన జ్ఞానము ద్వారా మనం అనేక పర్యాయములు స్థలాన్ని గురించిన ఒక సమిష్ట జ్ఞానముతో మనం ముందుకెళ్తాం. కానీ ఇక్కడ ప్రభువారు మనతో ఈ క్రిస్మస్ కాలంలో ఏం మాట్లాడాలనుకుంటున్నారంటే, ఈ భూమి మీద కంటే మానవ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థలం ఉంది, దాని పేరే హృదయం. హృదయము అనే స్థలము చాలా ప్రాముఖ్యమైనది. ఈ హృదయము అనే స్థలాన్ని బైబిల్ గ్రంథములో మనం గమనించిన వారమైతే రెండు లేదా చాలాసార్లు ప్రభు మాట్లాడారు. మనకి ముచ్చటగా కొన్ని చూస్తే మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి సువార్త పదమూడో సారీ పన్నెండో అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనాలు. అపవిత్ర ఆత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత, ఎక్కడ మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండెను. విశ్రాంతి దొరకకనందున నేను వదిలి వచ్చిన నా ఇల్లు, ఏది? మానవ దేహమే ఇల్లు, తిరిగి వచ్చి వెళ్ళేదనుకుని వచ్చి ఆ ఇంట ఎవరూ లేక అది ఊడ్చి అమర్చియుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురం ఉండెను. అంటే దేవునికి ఇవ్వవలసిన స్థలములో దేవునికి ఈ హృదయము ఇవ్వకపోతే ఆ స్థలములోనే సాతానుడు కాపురం ఉంటాడు. అందుకని ఒక ఇంగ్లీష్లో మాట ఉంది, An empty hall is devil's workshop. ఖాళీ యొక్క మెదడంట, లేదా ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే ఈ ఖాళీగా ఉన్న వ్యక్తి యొక్క ఆలోచనలో సాతానుడు ఒక పని చేసే కేంద్రంగా మార్చుకుంటాడంట. అంటే వాడి పనులు ఆ మనుషుల ద్వారా చేయించుకుంటాడు. అందుకనే ఏ మనుష్యుడు కూడా ఖాళీ అనే మాట రాకుండా ఏదో ఒక తమ జ్ఞానము చొప్పున చిన్న పనో పెద్ద పనో దేవుడి కార్యక్రమాల్లోనూ మనం ఉండాలే తప్ప ఖాళీగా ఉండకూడదు. ఎందుకంటే an empty mind is devil's workshop అన్నారు. అలాగే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయములో కూడా మనం చదువుతే ఇరవై వచనము, ఇదిగో నేను తలుపు ఎదుట నిలబడి తట్టుచున్నాను, ఎవరైతే ఆ శబ్దమును విని లేదా ఆ తలుపు తీసిన ఎడల నేను వారితో ఉంటానని. ఇదిగో నేను తలుపు నొద్ద నిలిచి ఉండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము. ఇక్కడ హృదయం అనే తలుపు ప్రభు తట్టుచున్నాడు. ఆయన ఎవరిని బలవంతము చేయడు, ఎవరిలోనికి ఆయన చొచ్చుకుపోడు. నువ్వు ఆయన హృదయంలోనికి రా ప్రభు అంటేనే తప్ప. అయితే ఇప్పుడు దాకా మీరు హృదయంలోనికి రావాలి, హృదయం గురించి మాట్లాడుతున్నారు కదా. ఈ హృదయమునకును స్థలమునకును అంటే ఆత్మ సంబంధమైన కొన్ని అర్థాలు ఇచ్చేటట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు కోరుకునేది మానవ హృదయాలు దేవునికి స్థలముగా కావాలి. ఒక భక్తుడు అనగా దావీదు మహారాజు ఒక పర్యాయము ఓ చక్కని మాట రాశాడు. ఆ మాట మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము మొదటి దినవృత్తాంతముల గ్రంథము మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదిహేడు తొమ్మిది చూడండి. ఒక దావీదు మహారాజు ఇలా అంటున్నాడు, మరియు నేను నా జనులైన ఇశ్రాయేలు కొరకు ఒక స్థలము ఏర్పరిచి వారిని నాటుదును, వారు మరి తిరుగులాడక తన స్థానమందు కాపురముందురు. పూర్వమందు జరుగునట్లును నా జనులైన ఇశ్రాయేలు మీద నేను న్యాయాధిపతులను నిర్ణయించి కాలం మొదలుకొని జరుగు వచ్చినట్లును దుష్టులు వారిని ఇక శ్రమ పెట్టుకుందురు. దావీదు మహారాజు సాక్షాత్తు దేవుని కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచాడంట. దేనికండి ఆ స్థలము అంటే సాక్షాత్తు దేవాది దేవుడైన యెహోవాకు ఒక మందిరమును కట్టాలి అని. అయితే ఆ విషయాన్ని నాతాను ప్రవక్త చెప్పినప్పుడు నాతాను ప్రవక్తతో ప్రభు అంటున్నారు, దావీదు యొక్క చేతులు మరి రక్తపరాధము గనక నేనే దావీదుకు ఒక స్థలాన్ని నిర్ణయించబోతున్నాను. దేవుడు స్థలం ఇచ్చంట వారిని స్థిరపరుస్తాడు అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, సాతానుడు ఎందుకు ఈ లోకం అనే మనిషి హృదయంలో స్థలం లేకుండా చేస్తున్నాడంటే, దేవుడు దైవత్వములో కలిగిన ప్రజలను ఒక స్థలమును సిద్ధపరిచి దేవుడు నాడు అంటే దేవునికి స్థలం ఇస్తేనంట దేవుడు వారిని నాటుతాడంట, స్థిరపరుస్తాడంట, వారిని ఎవరు కదల్చని వారిగా చేస్తాడంట. దావీదు మహారాజు ప్రభువుకి స్థలం ఇస్తే, మందిరం కట్టాలని ఆలోచన వస్తే, దేవుడు నాతాను ప్రవక్తతో ఏమని పలికిస్తున్నాడంటే, అతడు నాకు స్థలం ఇస్తే నేను అతనికి ఒక స్థలాన్ని ఏర్పరిచి వారిని నాటుతాను. మనం మొక్కలు నాటుతాం. ఆ నాటిన తరువాత ఆ మొక్క ఆ భూమి యొక్క సారాన్ని తీసుకొని అభివృద్ధి పొందినట్లు దేవుడు మనలను ఈ లోకం అనే వాటిలో పరలోకంలో మనం నాటితే పరలోక సంబంధమైన అనుభవాలతో మనము ఏమంటే వెయ్యేండ్ల పరిపాలన మనం ఏలుబడి చేయవారముగా ఉంటాం. ఒక మాటలో చెప్పాలి అంటే దేవునికి మనం స్థలం ఇస్తానంట దేవుడు మనలను నాటుతాడు అని అంటున్నాడు. ఎలా నాటుతాడు అని మనం చూసిన వారమైతే దేవుని ఎలా నాటుతాడని బైబిల్ చెప్తుందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు మరి తిరుగులాడక తన స్థానమందు కాపురముందురు అంటున్నారు. ఇక ఈ లోకంలో ప్రియులారా, దేవుడు నాటకపోతే ఈ మందిరం నుంచి ఆ మందిరానికి, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి, ఈ పని నుంచి ఆ పనికి, ఇక మనిషి జీవితం అంతా తిరుగులాటే. కానీ దేవుడు అంట ఏమంటే నిన్ను ఒక స్థలంలో సిద్ధపరిస్తే ఇక తిరుగులాడక, ఇక తిరుగు ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి ఇక్కడ అడుగు అక్కడ అక్కడికి వేయకుండా స్థిరత్వాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. ఇక ఇంకోటి మాట చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు కాపురం ఉంటారు. ఈరోజు చాలా మంది జీవితంలో నివాసము లేకుండా ఉన్నారు, సుఖము లేకుండా ఉన్నారు, దాంపత్యము లేకుండా ఉన్నారు, సంతోషము లేకుండా ఉన్నారు. ఒక ఆత్మ సంబంధమైన బంధము ఒక గృహము. వివాహము అంటే ఏమిటి? ఇద్దరు శరీరాలు కాదు, రెండు కుటుంబాలు కాదు, ఇద్దరి జీవితాలు, ఇద్దరి మనస్సులు, ఇద్దరి మనస్సులు ఒకటై ప్రభువుని తెలుసుకునే ఒక అర్థవంతమైన జీవితమే కుటుంబం. అన్యోన్య దాంపత్యం అంటారు దాన్ని. అన్యోన్యత్వము, ఒకరికి ఒకరు తోడు అని చెప్పుకుంటూ, ఒకరి కోసము ఒకరు బ్రతుకుతూ, ఏమండి నీ కోసము ఒక వ్యక్తి ఒకడు ఉన్నాడు అని గుర్తు చేసేది దాంపత్యం. అలాగే దేవుడు అంటే నిన్ను ఒక కాపురముగా ఉంచుతాడు అంటే నీ కోసం నేనున్నాను అని చెప్పడమే దేవుని మనను నాటిన అనుభవాలను మన దేవుడు చూపిస్తున్నాడు. ఇంకా మనం చదివిన వారమైతే ప్రియులారా, పూర్వమందు జరిగినట్లు నా జనులైన ఇశ్రాయేలు మీద నేను న్యాయాధిపతులు నిర్ణయించి కాలం మొదలుకొని జరిగించి వచ్చినట్లు దుష్టుల వారికి శ్రమ పెట్టుకుందరు. శ్రమ లేకుండా సాతానుడు మనల్ని దుష్టత్వంలో నడిపిస్తే, కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచనములో మనం చదివితే ప్రియులారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక మనం జీవిస్తే పొట్టు ఎగిరిపోయినట్లు ఎగిరిపోక ప్రియమైన దేవుని బిడ్డారా, బలమైన గింజ వలె ఏమండి బస్తాకు దేవుడు ఎత్తి ఇంటికి చేర్చినట్లు మనల్ని పరలోకానికి చేరుస్తాడు. అందుకనే సాతానుడు అంట మనుషులకు మనుషుల్లో దేవునికి స్థలం లేకుండా చేస్తున్నాడు. ఒకప్పుడు సత్రములో స్థలం లేదు, ఓకే, కానీ ఈరోజు మానవ హృదయాల్లో స్థలం లేకుండా చేస్తున్నాడు. ఈ ఒక్క మాట చాలండి, ఈ ఒక్క మాట చాలు. మనము దేవునికి ఈరోజు ఒక అవకాశం ఇద్దాం. ప్రభువా, నా హృదయంలోనికి రండి, నా హృదయంలోనికి వస్తే మీరు నన్ను నాటుతారు. మందిరములో నాటిన మొక్క వలె దావీదు అంటాడు కదా, నేను యెహోవా మందిరములో నేను నాటబడిన వాడిని అంటాడు. చూద్దాం, ఆ మాట కూడా చదివి నేను ముగిస్తాను. కీర్తన గ్రంథం కీర్తనల గ్రంథము యాభై రెండు ఎనిమిది, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలెనున్నాను అంటున్నాడు. దేవుని మందిరములో నేను పచ్చని ఒలీవా మొక్క వలె ఉన్నాను. తొంభై రెండవ కీర్తనలో కూడా మనం చూసిన వారి మీద ప్రియులారా పదమూడులో, యెహోవా మందిరములో నాటబడిన వారే వారు తమ దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. వర్ధిల్లే అనుభవాలకు వస్తాం. దేవుడు మనల్ని నాటాలి అంటే దేవుడు మనల్ని, దేవుని కొరకు మనం స్థ- స్థలం సిద్ధపరిస్తే దేవుడు మనలను ఒక స్థిరమైన స్థలములో మనల్ని సిద్ధపరిచి మనల్ని నాటుతాడని బైబిల్ చెప్తుంది. కనుక ప్రభు కొరకు ఈ హృదయాన్ని నేను నేను సమర్పించుకుంటా. మరి మీరు దేవునికి సమర్పించుకున్న వారు అయితే రండి, నీ కొరకు నా కొరకు ఈ లోకాన్ని ఉద్భవించి మరణించి శిలువయాగమై మరణించి పునరుద్ధానుడైన ప్రభువుని గుర్తు చేసుకుంటూ, ప్రభువా నా హృదయాన్ని నీకు స్థలంగా ఇస్తానని చెప్పుకుంటే ఈ స్థలములో ప్రభు మనలో నివాసం చేస్తాడు. మనల్ని ఉన్నతమైన మందిరంలో నాటి మనల్ని బలపరుస్తున్నట్టు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి, బలపరిచి, కార్యాలు సఫలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత. Happy Christmas, Merry Christmas. God bless you, God bless you all.